శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం నేను దర్శించిన మహాత్ములు నాలుగు అవధూత శ్రీ వెంకయ్య స్వామి వారి చరిత్ర చదువుకుంటున్నాం. రచన పరమ పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. జై సాయి మాస్టర్. ఏం లేదండి, వాళ్ళ ఒక విషయం మనం స్మరించుకుంటే బాగుంటుంది మనందరికీ అని నాకు అనిపించింది. అదేంటంటే, మనం జనరల్గా ఏం చేస్తామంటే ఇతరుల మెప్పు కోసం కొన్ని పనులు మనం చేయడం, కొన్ని పనులు కాదు చాలా పనులు, చాలా వరకు ఇతరుల మెప్పు కోసం చేయడం జరుగుతూ ఉంటుంది జీవితంలో. కానీ మనం మెప్పించవలసింది ఎవరిని? బాబాని, భగవంతుడు కదా. ఆయనకి నచ్చేలా చేయడం ప్రతి పని ఆయనకి నచ్చేలా, మనం పొందాల్సింది ఆయన మెప్పు, ఆయనకి నచ్చాలి, మనుషులకు కాదు. ఇప్పుడు మనుషులతో డీల్ చేసేది ఎట్లా ఉంటుందంటే అది వాళ్ళు ఆనందించి మనకు చెప్తే అది ఆనందంగా ఉంటుంది, లేదా వాళ్ళు తిట్టారనుకోండి ఏదైనా మనకు బాధగా ఉంటుంది కదా. ఏది అది సరైన ఫలితాలు ఇవ్వవు. అది అంటే ఏదో గొప్ప కోసం మెప్పు కోసం చేస్తున్నట్టు ఉంటాయి. అట్లా మనం చేసే ప్రతి పనిని ప్రతి దాన్ని గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బాబాకి మనం నచ్చినట్టుగా ఉంటున్నామా లేదా, నచ్చినట్టుగా చేస్తున్నామా లేదా అనే విషయం. ఆయనకి ఏది ఇష్టం, ఎట్లా ఉంటే ఆయనకి ఇష్టం, ఎలా చేస్తే ఆయనకి ఇష్టం, మనం ఎలా ఆలోచిస్తే ఆయనకి ఇష్టం, మన భావాలు ఎట్లా ఉంటే ఆయనకి ఇష్టం అనేది ఆలోచించుకోవాలి. కానీ మన మనుషులను బట్టి మనం అలాగా మళ్ళీపోతూ ఉంటాం అన్నమాట. మన ఆలోచనలు కానీ ప్రవర్తన, చర్యలు అన్నీ మనుషులను బట్టి మనం చేస్తూ ఉంటాం. అట్లా అట్లా కాకుండా ఇలా ఆలోచించుకోవాలి మనం. మనం మెప్పించవలసింది ఆయన్ని, ఆయనకి నచ్చినట్టుగా ఉండాలి. అట్లా ఉండే జీవిత విధానం ఏమిటి, ఇవన్నీ మనం జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ప్రతిరోజు ఎవరిని మెప్పించాలి మనం, ఎవరి కోసం మనం, అసలు మన లక్ష్యం ఏమిటి, ఇది అనుక్షణం మనం తలుచుకుంటూ దాన్ని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుని ప్రయత్నిస్తూ ఉంటే తప్ప అది ఇంకా వీలయ్యేది కాదనమాట. ఒక రకమైన ఊబిలోకి మనం వెళ్ళిపోతూ ఉంటాం. దానివల్ల మనకు తెలియకుండానే ఎన్నో అనర్థాలు జరుగుతాయి.
సరైన భావాలు కుదరవు, మనం చేసే పనులకి సరైన ఫలితాలు ఉండవు. ఇట్లా రకరకాలుగా అనమాట మనసు కూడా పరిపరి విధాలు పోతూ ఉంటుంది. ఎన్నో ఆలోచనలు, మనుషుల మీద రకరకాల ఆలోచనలు, భావాలు, ఇవన్నీ అంటే పని లేనివన్నీ పనికిరానివన్నీ వస్తూ ఉంటాయి మనకి. అలా కాకుండా ఏంటి భగవంతుడికి ఇష్టమైంది అంటే ఆయనకి ఇష్టమైనట్టుగా నేను ఉండాలి కదా అన్నది ఆలోచించుకుంటూ మనం ముందుకు వెళ్తూ ఉండాలి. ఇంకోటి ఏంటంటే మన పరిమితి ఎంతవరకు ఉంటుందంటే నేను, నా కుటుంబం, నా బంధువులు, లేకపోతే నా ఫ్రెండ్స్, ఇంతవరకు ఒక గిరి గీసుకుని ఉంటాం మనం. ఏదైనా చేయాల్సి వస్తే వాళ్ళ వరకు వాళ్ళ వరకు అంటే అది చేయని వాళ్ళు ఉన్నారు, నేను కాదనట్లేదు, కానీ ఇలా గీసుకుంటాం మనం ఇంతవరకే. నేను, నా వాళ్ళు, నా కుటుంబం, నేను, నాది, అట్లా ఉంటాం. దానికి పైన ఆలోచించుకోవడం రావాలి కదా. ఇంకా ఎంతో ఉంది దానిపైన, దాన్ని ఆలోచించుకోవాలి. ఎన్ని ప్రాణులు ఉన్నాయి, ఎన్ని జీవరాశులు ఉన్నాయి, ఇంకా ఎంతమంది ఉన్నారు కదా, మనకన్నా మన లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇవన్నీ కాస్త ఆలోచించుకొని మనం అటువైపు కూడా దృష్టిని పెంచుకుంటూ రావాలన్నమాట. మనకి ఎన్నో జన్మలు గడిచిపోయి ఉంటాయి, నేను నాది ఈ మమకారాలతోటే మనకు అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మన మాస్టర్ గారి గ్రంథాలు చదువుకుంటూ కాస్త మంచి మార్గంలో పెడదాం అనుకుంటున్నాం కాబట్టి కొంచెం బియాండ్ దాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉండాలన్నమాట. బాబాని స్మరించుకుంటూ అందరిలోనూ ఆయనే ఉన్నారనుకుంటూ దాన్ని చేసుకుంటూ సాటి జీవుల పట్ల, ప్రకృతి పట్ల ప్రేమతో, ఇవన్నీ బాబా ఎంత చక్కగా ఆయన జీవితంలో ఆచరించి, మాస్టర్ గారు కానీ బాబా కానీ మనకు ఆచరించి అట్లా చూపించుకుంటూ వచ్చారు. బాబా కూడా ఎవరైనా సహాయం అర్థిస్తే ఆయన చేయడం కానీ లేకపోతే చేయించడం కానీ చెయ్యాలి అని చెప్పి చెప్పారు. బాబా కూడా అన్నిటినీ ఆయన ఆయన ఆచరించి చూపించారు, పాటించారు ఆయన దాన్ని. అట్లా ప్రతీది ప్రతి జీవుల పట్ల, ప్రకృతి పట్ల, కానీ మనం ఎంత విరుద్ధంగా జీవిస్తూ ఉంటామో చూడండి. చాలా ప్రకృతి మీద అసలు ఎక్కడ మనకు ఏది ఉండదు, ఏమి కృతజ్ఞత కూడా ఉండదు మనకి. అసలు అది లేకపోతే మనం ఎట్లా ఉంటాం అసలు. ఇవన్నీ ఆలోచించుకొని జాగ్రత్తగా మన భావాన్ని ఎప్పటికప్పుడు శుద్ధం చేసుకుంటాం, మనసుని పక్కదారి పట్టకుండా జాగ్రత్తగా. అందుకే చరిత్ర పారాయణ, మహా మహాత్ముల చరిత్రలు, ఎన్నో మహా మనకి అమ్మగారు రాసిన వ్యాసాలు, మాస్టర్ గారు రాసిన వ్యాసాలు, ఇవన్నీ తెరిచి తెరిచి మనం చదువుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటే అప్పుడు మన మనసుకి కొంచెం అటు వెళ్ళేటువంటి దృష్టి మనకి ఏర్పడుతుంది. ఆ తర్వాత దాన్ని ఆచరించడం ఎట్లా అనేది మనకి అభ్యాసం అవుతూ ఉంటుంది అనమాట. మనసు అటువైపుకి వెళ్తూ ఉంటుంది. అది ఈరోజు అది కొంచెం <laughs> డిస్కస్ చేసుకుంటే మంచిదని చెప్పి నాకు అనిపించింది. అది ఈరోజు మనం నేను దర్శించిన మహాత్ములు నాలుగు, శ్రీ అవధూతాయ నమః, అధ్యాయం నాలుగు, యజ్ఞఫలము. ఈ అధ్యాయాన్ని మనం క్రితం సత్సంగంలో మొదలుపెట్టాం. ఏం చెప్పుకున్నామంటే, ప్రజలలో భగవంతుని పట్ల శ్రద్ధాభక్తులు, సాటి జీవుల పట్ల ప్రేమ, సాటి వారి పట్ల ధర్మాచరణ లోపించినప్పుడు అనావృష్టి వంటి అరిష్టాలు ఏర్పడతాయని శాస్త్రం ఇప్పుడే మనం చెప్పుకున్నాం. ఎందుకు ఇట్లాంటి విపత్తులు ఇట్లాంటివన్నీ ఎందుకు మనకి సమాజంలో ఇట్లా వస్తు మనం అనుకుంటాం, బాబా ఏంటి ఎట్లా తయారైందో ఈ సమాజం అంటూ ఉంటాం. ఎందుకు ఎందుకు తయారైంది? ఎవరు కారణం దానికి? మనమే మనమే కారణం దానికి. ప్రజల్లో భగవంతుని పట్ల శ్రద్ధాభక్తులు లోపించడం, సాటి జీవుల పట్ల ప్రేమ, సాటి జీవులపై ఇందాకంతా చెప్పుకున్నాం, సాటి జీవుల పట్ల ప్రేమ ఉండాలి కదా. సాటి వారి పట్ల ధర్మాచరణ లోపించిన, ధర్మాచరణ కూడా లోపించినప్పుడు అనావృష్టి వంటి అరిష్టాలు ఏర్పడతాయని శాస్త్రం. అనావృష్టి లాంటి పరిస్థితులు ఏర్పడతాయి అన్నమాట. అటువంటప్పుడు మహాత్ములు చేసే యజ్ఞాలు తపస్సుల వలన కొంత పాపం నశించి ప్రకృతి కరుణిస్తుందని కూడా ఋషులు చెప్పారు. అటువంటప్పుడు ఏమవుతుంది? మహాత్ములు చేసే యజ్ఞాలు తపస్సులు వలన మన పాపాలు కొంత పా కొంత పాపం నశించిపోతుంది. నశించిపోయి వాళ్ళు చేస్తారు, మన కోసం వారు చేస్తారు అన్నమాట. చేస్తే కొంత పాపం నశించిపోతుంది. నశించిపోయి ప్రకృతి మొత్తం కరుణిస్తుందట మన పట్ల. అంటే మహాత్ములకి ఎంత కరుణో చూడండి మన మీద. అంటే మనకు అన్నీ చక్కగా ఉండాలని చెప్పి వారు చేసి యజ్ఞం కానీ ఇంకోటి కానీ ప్రార్థించి కానీ పూజలు కానీ అన్నీ వారు చేస్తారు మన కోసం. ఎంత అద్భుతమో చూడండి అసలు, ఎంత కరుణ, ఎంత దయ వారు మన కోసం చేసి ఈ ప్రకృతి అప్పుడు మన పాపం నశిస్తుందట. నశించి ప్రకృతి కరుణిస్తుందని కూడా ఋషులు చెప్పారు. అప్పుడు ప్రకృతి అంతా కరుణిస్తుంది మన పట్ల. అందుకే ఒకసారి సాయిబాబా కేకలు వేయగానే గాలి వాన ఆగిపోయాయి. బాబా అంటే జరాధా అన్నారంటే ఆగిపోయి, అంటే ప్రకృతి శక్తులన్నీ వారి అధీనంలో ఉంటాయి అన్నమాట. అలానే ఒకప్పుడు మద్రాసు రాష్ట్రానికి చెందిన భక్తులు రెండు సంవత్సరాలుగా తమ ప్రాంతంలో వర్షాలు లేవని స్వామికి చెప్పుకున్నారు. భగవంతునికి ఆర్జీ రాయించండి అయ్యా అని చీటీ వ్రాయించి తొడ మీద తొడ కింద పెట్టుకొని ఐదు రోజులు నిద్రాహారాలు మాని కూర్చున్నారు స్వామి. ఐదో రోజున ఆ ప్రాంతంలో వర్షం పడి చెరువులు నిండాకనే స్వామి గంజి త్రాగారు. చూడండి, ఆయన నిద్రాహారాలు కూడా మాని వాళ్ళు చెప్పారట వర్షాలు లేవు స్వామి అని మద్రాసులో చెప్పేసరికి రెండు సంవత్సరాల నుంచే లేవుట. అంటే ప్రజలకి ఎంత కటకట్లాడుతూ ఉండుంటారు చూడండి. అది అలాగా ఎన్ ఎంతోమందో స్వామికి వచ్చి వాళ్ళ బాధలు మొరపెట్టుకోవడం, వర్షాలు లేవనో ఇట్లా ఇవన్నీ, ఒకసారి అతివృష్టి రావడం, ఇట్లా రకరకాలుగా అందరు స్వామికి చెప్పుకుంటే ఆయన ప్రార్థనలను వాటిని మన్నించి ఆయన వాటిని కరుణించి ఆయన మన మన పట్ల భక్తుల పట్ల తద్విరు తద్విధానంగా అక్కడ ఏం చేయాలంటే వర్షం పడాలా లేకపోతే ఆపాలా దాన్ని బట్టి ఆయన చేస్తూ ఉండేవారు అనమాట. అది కాకుండా ఆయన చెప్పేసేవారట ఎప్పుడు ఏ సమయంలో ఎంత వర్షాలు పడతాయి అని చెప్పి కూడా ఆయన చెప్పేసేవారట. వర్షాలే కాదు, పంచభూతాలు కూడా మహాత్ముల ఆదేశాలకు కట్టుబడతాయి. సాయిబాబా నీటితో దీపాలు వెలిగించారు. షిరిడీలో ఒక నీటి కుండను తట్టి వంద మైళ్ళలో దూరాన ఉన్న నాగపూర్లో నిప్పంటుకుంటున్న కుటీరాన్ని ఆశీర్ ఆర్పివేశారు. తమ ఆశీర్వాద బలంతో ఇమాంబాయి అనే భక్తుణ్ణి వరదలో నిండుగా పారుతున్న నది మీదుగా నడిపించి అవతల గట్టుకు చేర్పించారు. అలానే బోయినపల్లి గ్రామం వద్ద కొందరు భక్తులు స్వామితో బ్రహ్మంగారి భార్య గోవిందమ్మ నీటితో దీపాలు వెలిగించిందట అన్నారు. ఆయన చెంబుతో వారికి నీరిచ్చి మీరు కూడా వెలిగించుకోండి అన్నారు. ఆ నీటితో దీపాలు వెలిగాయి. చూడండి ఎంత విచిత్రం, నీటితో దీపాలు వెలిగించారు. బాబా మనకు తెలుసు ఎట్లా వెలిగించారు. అలాగే వెంకటేశ్వర స్వామి కూడా నీరు ఎట్లా తీసి మీరు కూడా వెలిగించుకోండి అని ఇచ్చారట. నీళ్ళతో దీపాలు వెలిగేటండి. మనం వెలిగిస్తే వెలుగుతాయా? మహాత్ములు అలా చేత్తో అట్లా ఇచ్చారంటే వారి సంకల్పం. ఆ నీరు కూడా అట్లా ప్రజ్వరిల్లుతుంది, ఆ అగ్నిలాగా దానికి ఇదవుతుంది అనమాట. నూనెలాగా పనిచేస్తుంది నీళ్లు కూడా, అగ్ని చక్కగా వెలుగుతుంది దానికి. ఇలాగ ఎన్నో మన లీలలు, స్వామివారి లీలలు ఉన్నాయి, అవన్నీ మనం చదువుకున్నాము. నాగులు ఇప్పుడు ఇంక నుంచి చదువుకోవాలి. నాగుల వెల్లటూరులో రామానాయుడు బావి తవ్విస్తుంటే పద్దెనిమిది అడుగులలో బండపడింది. ఆ ప్రాంతంలో ముప్పై అడుగులు త్రవ్వితే గాని నీరు పడదు. స్వామితో చెబితే నాలుగు రోజులు నిండికుండల్లోని అన్నం కొంచెం బావిలో వేసి మరో నాలుగు రోజులు పని ఆపిచూడు అన్నారు. ఎనిమిదవ రోజు పొద మొదలు పెడితే పని మొదలు పెడితే బండ మొత్తంగా తెగిపోయింది. కల్లూరు రాజుపాలెంలోని ఎరుల రాజుగారి బావిలో వేసవికాలం నీరుండదు, వర్షాకాలం నీరు పురుగులు పట్టి వాసన కొడుతుంది. ఒకరోజు స్వామి ఆ భూలో ఆ బావిలో మునిగి వచ్చారు. అప్పటి నుంచి అందులో తరుగు లేకుండా మంచినీరు ఉన్నది. ఇట్లా నీళ్లు పడని చోట్ల కూడా స్వామి నీళ్లు పడేలా చేశారనమాట, బావుల్లో వాటిల్లో కూడాను. అలాగే ఒక ఒకసారి ఒక బావిలోట వేసవికాలంలో నీళ్లు ఉండవుట, వర్షాకాలంలో నీరు పురుగులు పట్టి వాసన కొడుతూ ఉంటుంట. అందుకని ఒకరోజు స్వామి ఆ బావిలో మునిగి వచ్చారట. అప్పటి నుంచి అందులో తరుగు లేకుండా మంచినీరు ఉందట. ఈ పురుగులు ఇట్లాంటి బాధలు కూడా లేకుండా చక్కగా మంచినీరు వచ్చింట. అంటే చూడండి, వారు మనుషుల కోసం జీవుల కోసం అనుక్షణం అట్లా తప్పిస్తూ వాళ్ళు చేస్తూనే ఉన్నారు ఏదో ఒకటి.
పాలకొండి సుబ్బారెడ్డి ఒక జమ్మిమాను కొట్టేశాడు. అదెంతో బరువుగా ఉన్నా స్వామి ఆదేశించిన ప్రకారం అతడు దానిని నెత్తికెత్తుకున్నాడు గాని కృంగిపోతున్నాడు. స్వామి దానిని దింపించి తమ చేతికర్రతో పదిసార్లు పొడిచి ఇప్పుడు ఎత్తుకో అన్నారు. ఈసారి అదెంతో తేలికగా ఉన్నది. అలా స్వామి సంకల్ప మాత్రాన్న ఆ బరువుగా ఉన్నదాన్ని తేలిగ్గా చేసేసి అతను ఎత్తేలా చేశారనమాట. అలానే ఒకరోజు స్వామిని డోలీలో మోస్తున్నారు. ఎప్పుడూ ఎంతో తేలికగా ఉండే ఆయన ఆనాడు అమితంగా బరువుగా ఉన్నారు. ఆశ్చర్యంతో సేవకులు ఆయన్ని చూచేసరికి ఆయన నవ్వారు. మరుక్షణమే డోలీ ఎంతో తేలికైపోయింది. చూడండి, వాళ్ళు అట్లా మోస్తున్నారంటే డోలీలో మోసుకుని వెళ్ళిపోతూ ఉండేవారు. అంటే ఏంటి, ఆయన అసలు బరువునట్లాగా కావాలంటే తగ్గించేసుకునేవాళ్ళు, మళ్ళీ పెంచుకోవడం అన్నా పెంచుకోవచ్చు ఆ బరువుని, అట్లా ఉండేది. ఒకసారి మామూలుగా వాళ్ళు మోసుకుంటూ పెడుతున్నారు, వెళ్తుంటే చాలా అమితమైన బరువుగా ఉందిట. ఏంటి స్వామిని మోయలేకపోతున్నాం అనుకుని ఆయన వంక చూసారట. ఆయన నవ్వారట స్వామి, వెంకయ్య స్వామి వారు నవ్వి మరుక్షణమే డోలీ అంత తేలిగ్గా అయిపోయింది. అబ్బా వీళ్ళు మోయలేకపోతున్నారులే అని ఆయన మళ్ళీ తేలిగ్గా అయిపోయారట. అలా చూడండి, శరీర బరువును కూడా వాళ్ళు అట్లాగే మార్చేయగలరు అనమాట. ఇట్టి మహాత్ముల జనన మరణ రహితులు, వారికి మృత్యుభయం ఉండదు సరికదా భక్తులను కూడా మృత్యువు నుండి రక్షించగలరు. ఇలాంటి మహాత్ములందరూ జనన మరణాల రహితులు వాళ్ళు, వారికి మృత్యుభయం అనేది ఉండదు. అది సరికదా భక్తులను కూడా మృత్యువు నుంచి రక్షించగలరు. ఒకనాటి మధ్యాహ్నం తోటి బొరుగు అనే విషసర్పం స్వామివారి తొడ కిందకు వచ్చింది. భక్తులు కేకలేశారు. స్వామి అదేమి చేస్తుందిలే, దాన్ని మీరేమీ చెయ్యవద్దు అన్నారు. తరువాత దానంతట అదే వెళ్ళిపోయింది. చూడండి, అన్ని జీవుల పట్ల మనమైతే పాము కనపడిందంటే గందరగోళం చేసేస్తాం, దాన్ని చంపేస్తాము, లేకపోతే దాన్ని ఏదో మొత్తం మీద భయపడిపోతాము మనం, మందలా ఉంటుంది. స్వామి చూడండి, అది ఏం చేయదు. స్వామివారి తొడ కిందకు వచ్చింట, పైగా అది వస్తే స్వామి అన్నారట, భక్తులందరూ కేకలేసేసారట. స్వామి అదేం చేస్తుందిలే, దాన్ని మీరేం చేయవద్దు అన్నారట. మీరేం చేయొద్దు, అది వెళ్ళిపోతుంది, మీరేం చేయకండి అన్నారు. తర్వాత దాని అంతటా అదే వెళ్ళిపోయిందిటండి. ఒకనాటి రాత్రి రోసిరెడ్డిని పాము కరిచింది. రోసిరెడ్డిని పాము కరిచింట. స్వామి సేవకులు ఉన్నారు రోసిరెడ్డి. స్వామి అతని వేలును తమ తొడపై ఐదు నిమిషాలు అదిమిపెట్టి నీ ఒళ్ళు సంజీవమై మైంది పో అన్నారు. అది మొదలు ఏ విష జంతువు కరిచినా రోసిరెడ్డికి విషమెక్కేది కాదు. ఒకసారి రోసిరెడ్డికి పాము కరిచిందిటండి. స్వామి అతని వేలుని తొడ మీద పెట్టుకుని ఐదు నిమిషాలు అదిమి పెట్టారట. ఆయన తొడ మీద పెట్టుకుని పెట్టి నీ ఒళ్ళు సంజీవైపోయింది పో.
సంజీవం అయిపోయింది పో అన్నారట. అది మొదలు ఏ విష జంతువు కరిచినా, పామే కాదండి, ఏ విషం ఉన్న జంతువు కరిచినా సరే రోసిరెడ్డికి అసలు విషం ఎక్కట్లేటండి, ఎక్కడం అనేది ఎక్కేదే కాదట, ఇంకా అట్లా అయిపోయిందట. అందుకే నీ ఒళ్ళు సంజీవం అయిపోయింది అన్నారు. ఒకప్పుడు ఎర్లపాడు గ్రామంలో మనుషులు నిష్కారణంగా చనిపోతున్నారు. గ్రామంలో ఏదో దుష్టశక్తి దుష్టశక్తి ప్రవేశించిందని భయపడి ప్రజలు ప్రతిరోజు ప్రొద్దుగూకగానే తలుపులు మూసుకుని ఎండలో కూర్చుంటున్నారు. కొందరు స్వామిని ఆ గ్రామానికి తీసుకువెళ్లారు. ఆ రాత్రి భయపడి ఎవరూ తలుపులు తీయలేదు. ఎలాగో ఒక ముసలమ్మ చూచి అందరికీ చెప్పగానే అందరూ ఆయన చుట్టూ పోగయ్యారు. స్వామి కొద్ది రోజులు ఆ గ్రామంలో ఉన్నారు. ఆ తర్వాత ఆ ఊరిలో ఒక్కరు కూడా మరణించలేదు. చూడండి, ఇది ఒకప్పుడు ఎర్లపాడు గ్రామంలోట మనుషులందరూ నిష్కారణంగా చనిపోతున్నారట. ఏ కారణము లేదు, ఎందుకు చనిపోతున్నారో తెలియదు చనిపోతున్నారట. గ్రామంలో ఏదో దుష్టశక్తి ప్రవేశించిందని భయపడి ప్రజలు ప్రతిరోజు ఇంకా సాయంత్రం అయ్యేసరికి వాళ్ళు తలుపులు మూసుకొని ఇళ్లల్లో కూర్చుంటున్నారట భయంతో. అప్పుడు కొందరు స్వామిని ఆ గ్రామానికి తీసుకెళ్లారట. ఏంటంటే మహాత్ముల పాదస్పర్శ అట్లా తగిలిందంటే అక్కడ ఉన్న ఈ దుష్టకర్మలు దుష్టశక్తులు అన్నీ పోతాయి. ముందు మనుషులు చేసుకునే కర్మలే అవి, అవన్నీ స్వామి ఆ గ్రా అందుకని అవన్నీ దగ్ధమైపోతాయి. అందుకని స్వామిని ఆ గ్రామానికి తీసుకెళ్లారట. ఆ రాత్రి భయపడి ఎవరు తలుపులు తీయలేదు. రాత్రి ఎవ్వరు తలుపులు తీయలేట. ఎలాగో ఒక ముసలమ్మ చూసిందిట, ఏదో ఆవిడ గబుక్కున చూసింది స్వామి రావడం చూసి అందరికీ చెప్పిందిట, ఇలా ఫలానా స్వామి వచ్చారు వెంకయ్య స్వామి వారు, ఇంకా మనకే భయం ఉండదు రండి రండి అని చెప్పింట. అందరూ ఆయన చుట్టూ పోగయ్యారు, అందరూ స్వామివారి చుట్టూ పోగయ్యారట. స్వామి కొద్ది రోజులు ఆ గ్రామంలో ఉన్నారు. స్వామి కొన్ని రోజులు ఉన్నారట అక్కడ. ఆ తర్వాత ఆ ఊరిలో ఒక్కరు కూడా మరణించలేదు. స్వామి వచ్చి అక్కడ ఉండి వెళ్ళేసరికి ఇంక అసలు అక్కడ ఎవ్వరూ మరణించలేదట ఆ తర్వాత. అంటే అదేదో ఉంది చూసారా, మరి దుష్టగ్రహం లేకపోతే వీళ్ళు చేసుకున్న పాపాలు అది ఏమిటో తెలియదు కానీ మొత్తం మీద అది పోయిందనమాట. స్వామి పాదస్పర్శతోటే ఆ గ్రామం అంతా పునీతమైంది. పంతొమ్మిది వందల డెబ్భై ఆరో సంవత్సరంలో స్వామి నీకు సం నీకు సంవత్సరం నాలుగు నెలల ఆరు రోజులకు గండమున్నది, తిరువళ్ళూరు వీరరాఘవ స్వామి తప్పిస్తారు అని చీటీ రాయించి చెర్లోపల్లి శేషమనాయుడుకు ఇచ్చారు. ఒక అతను ఉన్నట్టు చెర్లోపల్లి శేషమనాయుడు అని అతనికి అతనికి నీకు సంవత్సరం నాలుగు నెలల ఆరు రోజులకు అన్నీ చెప్పేశారు చూడండి. సంవత్సరంలో నాలుగు నెలల ఆరు రోజులటండి, అప్పుడు గండం ఉంది నీకు, తిరువళ్ళూరు వీరరాఘవ స్వామి తప్పిస్తారు అని చీటీ రాయించి అతనికి ఇచ్చారట. తరువాత ఒకరోజు అతడు పొలానికి నీళ్లు పెట్టి దుక్కి దున్నడానికే ఎద్దులను తోలాడు. పొలంలో దిగగానే ఒక ఎద్దు క్రింద పడి తన్నుకుంటున్నది. దాన్ని పక్కకు లాగబోగా చేలో కరెంటు ఎర్తైనట్లు గుర్తించి మెయిన్ ఆపించాడు. తరువాత చీటీ చూసుకుంటే స్వామి చెప్పిన గొడవ ఆ రోజుకు తీరింది. అందుకే తనకు మరణం తప్పిందని అతడు గుర్తించాడు.
చూడండి, స్వామి చెప్పారు ముందే తప్పిస్తారు నీకని చెప్పి. తర్వాత ఒకరోజు అతను పొలానికి నీళ్లు పెట్టేట. పెట్టి దుక్కి దున్నడానికి ఎద్దులను తీసుకుని పొలంలో దిగేట. ఒక ఎద్దు కింద పడి తన్నుకుంటోందిట. దాన్ని పక్కకు లాగబోగా చేలో కరెంటు ఎర్త్ అయినట్టు అతనికి అర్థమైంది. అతనికి ఆ చేలో కొంచెం వాటర్ అది ఉంది కదా, అది ఎర్త్ అయింది, నీళ్ళు ఉండేసరికి ఎర్త్ అయింది. గుర్తించి వెంటనే ఏం చేసేట, మెయిన్ ఆపించేసేట. ఏదో తేడాగా ఉంది ఇక్కడ కరెంటు, మెయిన్ కట్టేసేయండి అన్న, కట్టేశారట. తరువాత చీటీ చూసుకుంటే స్వామి చెప్పిన గడువు ఆ రోజుకు తీరింది. స్వామి చెప్పారు కదండి, కరెక్ట్గా చెప్పారు ఆయన, ఎంత ఎన్ని రోజులు ఇదంతా అప్పటికి తీరిందిట. అంటే అతని గండాన్ని ఎట్లా తప్పించారో చూడండి. ఆ మెయిన్ కట్టే కట్టేయాలని కలిగింది చూసారా, అతనికి అర్థమైంది ఇక్కడ ఎర్త్ అమ్మో కరెంటు షాక్ కొడుతుందని. ఇవన్నీ అట్లా తప్పించారు. ఒకనాడు సిద్ధలయ్య కొండ దగ్గర వెంకయ్య అనే భక్తునికి మునికన్యలు కనిపించి స్వామికి మించిన గురువును చూపుతామని పిలిచారు. ఇది అసలు చూస్తే ఎట్లా ఉందో చూడండి. అసలు ఒకనాడు సిద్ధలయ్య కొండ దగ్గర వెంకయ్య అనే భక్తునికిట వాళ్ళు ఏం చెప్పారట, మునికన్యలు కనిపించి స్వామికి మించిన గురువుని చూపుతామని పిలిచారట. అప్పటి నుంచి తరచూ అతనిని అలానే వేధిస్తుండేవారట వాళ్ళు. ఒకరోజు అతడు స్వామి సన్నిధిలో ఉండగా కూడా అలానే పిలిచారు. ఒకరోజు అతను స్వామి సన్నిధిలో ఉన్నట్ట, అప్పుడు కూడా పిలిచారట. వెంటనే స్వామి అతనిని పిలిచి అతని గుండెపై చరిచి నీకిక వాటి బాధ లేదు పో అన్నారు. అటు తర్వాత మునికన్యలు అతని చెంతకు రాలేదు. ఇదొక విచిత్రమైన సన్నివేశం అన్నమాట అండి. ఒకనాడు సిద్ధలయ్య కొండ దగ్గర వెంకయ్య అనే భక్తునికి మునికన్యలు కనిపించేవారట. కనిపించి స్వామికి మించిన గురువును చూపుతామని పిలిచేవారట అతన్ని. అప్పటి నుంచి తరచూ అతనిని అలాగే వేధిస్తుండేవారట. ఎప్పుడు రావడము స్వామికి మించిన గురువుని చూపిస్తాం రా రా అని చెప్పి వాళ్ళు పిలుస్తూ ఉండేవారట. ఒకరోజు అతడు స్వామి సన్నిధిలో ఉండగా కూడా అలానే పిలిచారు. ఇదేం విచిత్రమో చూడండి, స్వామి సన్నిధిలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు పిలిచారట, స్వామి కన్నా మించిన గురువుని చూపిస్తాను రా రా అనుకుంటూ. వెంటనే స్వామి అతన్ని పిలిచి అతని గుండెపై చరిచి నీకిక వాటి బాధ లేదు పో అన్నారట. వెంటనే స్వామి పిలిచారట. పిలిచి గుండెపైన ఇట్లా చరిచారట అతని గుండె మీద, నీకిక వాటి బాధ లేదు అన్నారట. అటు తర్వాత మునికన్యలు అతని చెంతకు రాలేదు. ఇంకా వాళ్ళు అసలు రావడం కానీ పిలవడం కానీ ఇట్లాంటివి ఏమీ జరగలేట. శ్రీ గురవే నమః. ఇక్కడికి ఈ అధ్యాయం పూర్తయిందండి. ఇందాక మనం చెప్పుకున్నాం చూసారా, ఒక గ్రామంలో నిష్కారణంగా మనుషులు చనిపోతుంటే ఏదో దుష్టశక్తి ప్రవేశించిందని భయపడి ప్రతిరోజు వాళ్ళు రాత్రులు తలుపులేసేసుకునే వాళ్ళు అని చెప్పి చెప్పుకున్నాం మనం కథ ఇందాక. దీనికి ఒక ఇది చెప్తానండి, ఇంకో ఇది మహాత్ముల చరిత్రలో మనకి మహాత్ములు చేసిన వాటిల్లో లీలల్లో ఎట్లా ఉంటుందంటే, ఈకే మాస్టర్ గారు తెలుసు కదా, కృష్ణమాచారి గారు, ఆయన ఏదో దేశానికి వెళ్ళారు. నాకు గుర్తులేదండి దేశం పేరు, ఎక్కడో మరి గుర్తులేదు, అప్పట్లో గుర్తుండేది, నేను క్రమంగా మర్చిపోయాను చాలా అవి. అయితే ఆ దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ప్లేస్ ఉండేట, ఒక స్పాట్. ఆ స్పాట్లో ఏంటంటే యాక్సిడెంట్లు జరుగుతూ ఉండేవిట కంపల్సరీ. ఆ స్పాట్లో యాక్సిడెంట్, ఎన్నో యాక్సిడెంట్ జరిగేవిట. ఇంకందరికీ అటు వెళ్ళాలంటే నా భయం అలా ఉండేట. అప్పుడు ఏమైంది, మాస్టర్ గారిని తీసుకెళ్తున్నారట అటు నుంచి కారులో తీసుకెళ్తుంటే చెప్పారట, స్వామి ఇక్కడ అన్ని యాక్సిడెంట్లు, ఎంతోమంది చనిపోయారు ఇక్కడ, ఈ స్పాట్ ఏంటో అసలు అర్థం కాదు, అసలు అట్లా ఉంటుంది, ఏదో ఉంది ఇక్కడ, ఏదో దుష్టశక్తి ఉంది దీంట్లో ఈ స్పాట్లో, అందువలన అందరూ చనిపోతున్నారు అసలు ఈ స్పాట్కి రాగానే అని చెప్పి చెప్పారట. అదొక యాక్సిడెంటల్ స్పాట్ అయిపోయిందట. అప్పుడు సరే పోనీ ఉండి కారు అన్నారట. అట్లా అటు నుంచి తీసుకెళ్లారట మాస్టర్ గారిని. తీసుకెళ్ళిన తర్వాత ఇక నుంచి ఇక్కడ అట్లాంటివి జరగవు అని చెప్పారట. మాస్టర్ గారు చెప్పినట్టుగానే తర్వాత ఇంకెప్పుడు అట్లాంటి యాక్సిడెంట్లు అక్కడ జరగలేట. ఎక్కడో విదేశాల్లోనండి అది, మన దేశం కూడా కాదు, భారతదేశంలో కాదు అది. చూడండి, అట్లా సంకల్పం మాత్రం ఒక్కసారి అట్ట మాటతోటి వాళ్ళ పాద స్పర్శతోటే ఆ ప్రాంతం అంతా పునీతం అయిపోతుందన్నమాట. ఏ ఏ కర్మలు మనుషులు చేసుకుని ఉన్నా, ఏమైనా దుష్టశక్తులు అవి ఉన్నా, ఏమున్నా సరే మొత్తం క్లీన్ అయిపోతుంది అక్కడ. అంత గొప్పది వారి సన్నిధి కానీ, వారి పాదస్పర్శ కానీ, వారి మాట కానీ, వారి సంకల్పం కానీ, వారి శరీరం అన్నీ అన్నీ పరమ పవిత్రమైనవి. గుర్తుపెట్టుకొని మనం తగినంత భక్తి శ్రద్ధలతోటి వారి ఔన్నత్యాన్ని గుర్తుపెట్టుకుని శ్రద్ధగా మనం చరిత్ర పారాయణ చేసుకోవడం, నిరంతరం వారిని స్మరించుకోవడం, మన హృదయాన్ని కూడా చదువుతూ మనం పరిశుద్ధం చేసుకుంటూ వారి మార్గాలను నడవడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉండాలన్నమాట. రేపు ఇంకొక అధ్యాయం మనం మొదలు పెడుతున్నాం. ఈ అధ్యాయం ఇక్కడికి పూర్తయింది. భక్త బాంధవుడు అనేటువంటి అధ్యాయాన్ని మనం రేపు మొదలు పెడదాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.